అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి వైశ్యకుల దేవత వాసవాంబ పెనుగొండవాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే పది కాదు, పదకొండంటే పదకొండు కాదు, పన్నెండంటే పన్నెండు కాదు, పన్నెండంటే ద్వాదశాదిత్యులు, పదకొండంటే ఏకాదశ రుద్రులు, పదంటే దశావతారములు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచభూతములు, నాలుగంటే చతుర్వేదములు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.